జై శ్రీరామ్, జై శ్రీకృష్ణ. భగవద్గీత సత్సంగాన్ని ఆదరిస్తున్నటువంటి సాక్షాత్తు కృష్ణ స్వరూపులైనటువంటి నా మిత్రులందరికీ కూడా ప్రణామం తెలియజేసుకుంటూ ఆరవ అధ్యాయం ముప్పైవ శ్లోకం దగ్గరికి వచ్చాం. ఏ మాం పశ్యతి సర్వత్ర సర్వం చ మయి పశ్యతి తస్యాహం న ప్రణశ్యామి నచ మే న ప్రణశ్యతి. సర్వభూతాలయందు కూడా నన్ను చూస్తున్నటువంటి ఈ యోగి, ఆయన్ని నేను చూడకపోవడం అంటూ ఉండదు, ఆయన నన్ను చూడకపోవడం అంటూ ఉండదు. ఆయన ఏ పని చేస్తున్నాడు సరే, ఆయన సర్వభూతాల్లోనూ కూడా కృష్ణ పరమాత్మను చూస్తున్నాడు అని ఈ శ్లోకంలో చెప్తున్నారు. అయితే ఈ శ్లోకాన్ని అర్థం చేసుకోవడానికి ఒక దృష్టాంతాన్ని మీకు చెప్తాను. అది రామకృష్ణ సేవా సమితిలో ఎప్పుడో చిన్నప్పుడు జరిగిన ఒక సత్సంగంలో ఒక మహాత్ముడు చెప్పినటువంటి ఒక చిన్న కథ. అడవిలో ఒక ఆయన నడుచుకుంటూ వెళుతున్నాడు. క్రూర మృగాల కోసం ఏర్పాటు చేసిన ఒక ట్రాప్లో, అంటే ఒక పెద్ద గోతులో జారి పడిపోయాడు. పడిపోతూ పడిపోతూ అక్కడ ఉన్నటువంటి ఒక చెట్టు వేరును పట్టుకుని వేలాడుతున్నాడు. అది కూడా ఇప్పుడు అప్పుడు ఊడిపోయేలా ఉంది. కిందకు చూస్తే ఆల్రెడీ పడిపోయి ఉన్నటువంటి ఒక సింహం కనపడుతోంది. సరిగ్గా ఆ భయానికి స్థితిలో భగవంతుడా అని ఒక పొలి కేక పెట్టాడు. విష్ణుమూర్తి వైకుంఠం నుంచి పరిగెత్తుకుంటూ వచ్చాడు. ఆ గట్టు దగ్గర ఆగిపోయి చూస్తూ నిలబడిపోయాడు. విష్ణుమూర్తి వెనకాలే లక్ష్మీదేవి కూడా పరిగెత్తుకుంటూ వచ్చింది. ఇప్పుడు స్వామిని అంటుంది, స్వామి వెళ్ళి రక్షించండి అని. ఆయన చిరుదరహాసం చేస్తూ అక్కడే నిలబడి చూస్తున్నాడు. ఈయన పూర్తిగా విశ్వాసం నా మీద ఉంచలేదు అంటారు. అదేంటండి, పిలిస్తేనే కదా మీరు వచ్చారు, ఇంకా పూర్తి విశ్వాసం అంటారంటే, కొంచెం విశ్వాసాన్ని అదిగో ఆ ఊడిపోతున్నటువంటి ఆ చెట్టు వేరు మీద ఉంచాడు అని అలా చూస్తూ నిలబడిపోయారు విష్ణుమూర్తి. ఒక సామాన్యుడిగా నాకు ఒక ప్రశ్న వచ్చింది, స్వామి ఒకవేళ నేనే గనక అలా జారిపోతూ ఉంటే కనుక ఆ స్థితిలో ఉండి నేను మిమ్మల్ని పిలిస్తే భగవంతుడా అని వచ్చి అలా ఆగిపోయి చూడటం ఏమిటి? పూర్తి విశ్వాసం లేదనా? నిజంగా మీరు వచ్చి ఆగిపోయి చూస్తూ ఉంటే నేను మిమ్మల్ని చూస్తే గనక అయినప్పటికీ కూడా ఒక చెట్టు వేరుని ఓ చేత్తో పట్టుకుని ఇంకో చేయి మీకు ఇస్తాను నన్ను రక్షించమని. అంతేగాని అది వదిలేయడం అనేది సామాన్యుడిగా నాకు సాధ్యం కాదు స్వామి. మరి అటువంటప్పుడు పూర్తి విశ్వాసాన్ని మీరు ఎలా ఎక్స్పెక్ట్ చేస్తున్నారు? ఒకవేళ పూర్తి విశ్వాసం నాకే గనక ఉంటే నేను యోగయుక్తాత్ముడిని అయిపోతాను కదా. అప్పుడు నేను మిమ్మల్ని చూస్తాను, సర్వభూ అన్ని భూతాల్లోనూ కూడా మిమ్మల్ని చూడగలుగుతాను, నన్ను అన్ని భూతాల్లోనూ చూడగలుగుతాను. అదేవిధంగా ఆ సింహంలో చూస్తాను, సింహాన్ని నాలో చూసుకోగలుగుతాను. ఆటోమేటిక్గా నన్ను నేను రక్షించుకోగలుగుతాను కదా స్వామి. మీ అవసరం ఏముంటుంది?
అని నాకు సామాన్యుడిగా వచ్చిన సందేహం. అయితే మన ఈ సత్సంగ ప్రయాణంలో నాకు ఆ ప్రశ్నకు క్లారిటీ వచ్చింది. అదేంటంటే, నవద్వారపురేదేహి అయినటువంటి జీవాత్మ సాక్షాత్తు నారాయణ స్వరూపం, అలాగే పరమాత్మకు ప్రతిబింబం. అటువంటి జీవాత్మ ఆత్మ సాక్షి. అదిగో ఆ సాక్షియే ఈ విష్ణుమూర్తి రూపంలో వచ్చి ఇక్కడ నిలబడింది మనం పిలిచినప్పుడు. అంటే మనమే మన మన ఆత్మసాక్షి వచ్చి అక్కడ నిలబడింది, కానీ మనం ఆత్మసాక్షితో కనెక్ట్ కాలేదు. ఆత్మసాక్షి అలా నిలబడిపోయి చూస్తుంది, ఎందుకంటే మన కర్మల్లో జోక్యం చేసుకోదు అని చెప్పారు కృష్ణ పరమాత్మ. ఆత్మసాక్షి అది సుప్రీం కమాండరే కానీ మన కర్మల్లో జోక్యం చేసుకోదు. మరి ఆయన మనకి కనెక్ట్ కావాలంటే లోపం ఎక్కడుంది? దీనికి సద్గురు సమాధానం చెప్పారు. చెప్పే ముందు భగవంతుడు మనల్ని ఎలా కాంటాక్ట్ అవుతాడు అంటే, మనం నాలుగు విధాలుగా భగవంతుడిని అప్రోచ్ అవుతున్నాం. ఆర్తి, అర్ధార్థి, జిజ్ఞాసి, జ్ఞాని. ఈ నాలుగింటిలో ఆర్తి అనేది ఇప్పుడు అప్లికబుల్ అయ్యింది. నేను కష్టంలో ఉండి భగవంతుడా నన్ను రక్షించు అని ఆర్తితో పిలిచాను. ఆయన వచ్చాడు, ఆ గట్టు మీద నిలబడిపోయి చూస్తున్నాడు. నా ఆత్మసాక్షి లేదా సాక్షాత్తు శ్రీ మహావిష్ణువు. దీనికి సమాధానం సద్గురు ఏం చెప్పారంటే, భగవంతుణ్ణి మనం సెట్ చేసి పెడుతున్నాం ఎలా అయితే అని చెప్పారు స సద్గురు. దానికి వివరణ ఏంటంటే, మనం ఫ్యాన్ వేస్తాం గాలి కోసం, సెట్ చేసి పెట్టుకుంటాం ఓ పక్కన. అలాగే భగవంతుడిని కూడా ఆ గుడిలోనూ లేకపోతే మన పూజా మందిరంలోనూ సెట్ చేసి పెట్టుకున్నాం అనమాట. దానికోసం మనం చీప్ ట్రిక్స్ అంటే మనకున్న దౌలత్తులో చాలా చాలా అతి తక్కువ దాన్ని ఇన్వెస్ట్ చేస్తున్నాం. ఏదో ఓ చెంచాడు నీళ్లు, ఓ చిన్న పటికి బెల్లం ముక్క, అలా ఏదో చాలా తక్కువ ఇన్వెస్ట్ చేసి చాలా పెద్ద కోరికలు కోరుకుంటున్నాం. అంటే మన కోరికలు తీర్చే ఒక ఇన్స్ట్రుమెంట్గా సెట్ చేసి పెట్టుకున్నాం. అయితే ఆత్మసాక్షి మన తెలివితేటలన్నింటిని కూడా చూస్తూ, మన లౌక్యాన్ని చూస్తూ నవ్వుతోంది అలా గట్టు మీద నుంచుని. కనెక్ట్ అవ్వట్ల. కారణం మన లౌక్యం, మన అతి తెలివి.
అయితే చేసిన ప్రతి ప్రయత్నం కూడా ఆశీర్వదించబడుతోంది. అందుకే మనం లౌకికంగా బ్రతకడానికి కూడా అదే లౌక్యాన్ని ఉపయోగించాల్సి వస్తుంది. అందరినీ సెట్ చేసి పెట్టుకోవడమే అలవాటుగా మారిపోయింది సమాజంలో. ఎవరైనా నన్ను పలకరిస్తే వీడు నన్ను ఎందుకు సెట్ చేస్తున్నాడు అని అనుమానం. నేను ఎవరినన్నా పలకరిస్తే వీడేంటో పలకరిస్తున్నాడు, నన్ను సెట్ చేస్తున్నాడు అన్నట్టుగా అంతర్లీనంగా ఒక అర్థం ఏర్పడుతోంది. అయితే అలా అలా చేయకపోతే, అటువంటి లౌక్యం ప్రదర్శించకపోతే బ్రతకలేని పరిస్థితులు ఏర్పడినాయి. కారణం, ఆత్మసాక్షి అలా ఆశీర్వదించేసింది. రండి, కూర్చోండి, మంచినీళ్ళు తాగండి. ఇదే కదండి అతిథులకు మనం చేసేది, పూజా విధానంలో కూడా మనం చేసేది. ఈ మాత్రం చేసే దాంట్లో నిజాయితీని మనం కోల్పోతున్నాం. సెట్ చేసి పెట్టుకోవడమే మన తెలివితేటలుగా మనం తీసుకున్నాం. సో భగవంతుడి పట్ల నిజాయితీని ప్రదర్శించాలి. సత్యం త్వరితేన పరిశించామి. ఈ మాటను ఓవర్లుక్ చేసేస్తున్నాం పూజల్లో. అంతా కూడా దాంట్లోనే ఉంది. Truth is encircled with righteousness. ధర్మ పరిచక్రంలోనే సత్యం ప్రకాశిస్తోంది అని పూజల్లో మనం అది మంత్రంలో వింటున్నాం. ఆ ధర్మానికి తిరో తిలోదకాలిచ్చి కేవలం ఈ లౌక్యము లేకపోతే ఆ సెట్ చేసి పెట్టుకోవడాలు లాంటివి వాటిని ఎదుటివారిని తక్కువ ఇన్వెస్ట్ ఇన్వెస్ట్మెంట్తో ఇంప్రెస్ చేయడం అనే పని పెట్టుకున్నాం. మనందరికీ అది అలవాటైపోయింది. సో ఆ విధంగా మనం మన ఆత్మసాక్షికి మనం కనెక్ట్ కాలేకుండా మనకు మనమే అడ్డపడుతున్నాం. దీనికి తరుణోపాయం నిజాయితీ. భగవంతుడి దగ్గర కనీసం నిజాయితీగా ఉండాలి, నటించకూడదు, ఉన్నది ఉన్నట్టుగా చెప్పుకోవాలి. అలా చేసి నిర్మలత్వాన్ని మనం ప్రోధి చేసుకుని యోగులమయ్యి ఆత్మసంస్థం చేసి మనసుని యోగ ఆత్మలమయ్యి ఈ విధంగా ముప్పైవ శ్లోకంలో చెప్పినట్లుగా భగవంతుడితోటి కనెక్ట్ అయ్యి ఏ మాం పశ్యతి సర్వత్ర సర్వం చ మయి పశ్యతి తస్యాహం న ప్రణశ్యామి నచమే న ప్రణశ్యతి. ఈ విధంగా భగవంతుడిని చూడగలిగితే ఇప్పుడు ఆ ట్రాప్ దగ్గరికి వెళ్దాం ఆ కథలోకి.
ఆత్మసాక్షి ఆల్రెడీ సెట్ చేసి పెట్టారు మన లైఫ్ స్టైల్ని. ఆ విధానంలో ఆ మనం ఆ ట్రాప్ నుంచి బయటికి జంప్ చేసేయచ్చు, లేదా ట్రాప్లో పడిపోనవచ్చు. పడిపోయిన తర్వాత ఆ సింహములో మనల్ని చూస్తూ మనల్ని మనం సింహంలో ఉన్నప్పుడు ఆ సింహం వేటను మర్చిపోయి మనతో స్నేహం చేయొచ్చు, లేదా నన్ను నేను తినేస్తాను. ఏమవుతుంది? ఎందుకంటే ఎప్పుడైతే ఆ స్పృహ వచ్చేస్తుందో, భగవంతుడితో కాంటాక్ట్ అయిపోతామో, గత జన్మలు వేల జన్మల యొక్క ఆ స్మృతి మనకి లభ్యమైపోతుంది. అప్పుడు ఈ ప్రత్యేక శరీరం పట్ల మనకు ఆ స్పెషల్ వ్యామోహం అనేది ఉండదు. మన శరీరాన్ని ఎలా భావన చేస్తున్నామో ఎదుటి శరీరాన్ని కూడా అదే భావన. ఒకవేళ ఈ లైఫ్ స్కెచ్ తినేసేయాల్సి ఉంటే మనల్ని మనం తినేస్తాం. కానీ మృత్యు భయం, ఈ భయం అనేది ఉండదు, ముక్తులం అయిపోతాం అన్నమాట. ఇది నాకు అర్థమైనటువంటి విషయం, మీతో సత్సంగంలో పంచుకున్న విషయం. జై శ్రీరామ్. ఈ విషయాన్ని షార్ట్లో చేయాలి, మూడు నిమిషాల్లో చేయాలంటే కుదరని పని కాబట్టి వీడియోగానే చేస్తున్నాను. ఆదరించడం అనేది మీకు విడిచిపెడుతున్నాను. జై శ్రీరామ్, జై శ్రీకృష్ణ. వచ్చే వీడియోలో వచ్చే శ్లోకంతో కలుద్దాం.